హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? లాస్ట్ వీడియోలో kalki శంబాలలో పుడతాడు అని చెప్పాను కదా. అసలు kalki ఎలా పుట్టాడు, ఆ తర్వాత స్టోరీ ఏంటి అనేది ఈ వీడియోలో చూద్దాం. ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. కలియుగానికి అంతిమ కాలంలో ప్రజారక్షకులే భక్షకులు అయ్యారు. మనుషులు అంతా కూడా అహంకారులుగా, స్వార్థపరులుగా తయారయ్యారు. ప్రకృతి అంతా నాశనం అయ్యింది. కలియుగానికి అంతిమ కాలంలో భూమి మీద ఉన్న నైమిషి అనే అడవిలో మునులు, ఋషులు సమావేశమయ్యారు. ఈ సమావేశానికి కారణం కలి అనే భయంకరమైన వ్యక్తి చేసే అరాచకాలను ఎలా అరికట్టాలి అని. అప్పుడు అక్కడికి ఉగ్రశ్రావణుడు అనే ముని వచ్చాడు. ఋషులు అంతా ఆ మునిని, ఓ మునీంద్ర, ఈ కలి చేసే అరాచకాలకు అంతం ఎప్పుడు? లోకంలో ధర్మం పూర్తిగా నశించింది. దీన్ని బట్టి చూస్తే ఇది కలియుగానికి అంతం అని తెలుస్తుంది. ఈ కలిని అంతం చేసి ధర్మాన్ని కాపాడేవారు ఎవరు అని అడుగుతారు. దానికి ఉగ్రశ్రావణుడు, మునులారా, మీరంతా ఇక్కడ 3 యుగాలుగా భూమి మీద తపస్సు చేస్తున్నారు. కానీ ఈ ఆఖరి యుగంలో కలిపురుషుడు వేదనకు గురి అవుతున్నారు. దీనికి పరిష్కారం కావాలి అంటే మీకు కలి చరిత్ర తెలియాలి అని ఇలా చెప్పటం ప్రారంభించాడు. ద్వాపరయుగం పూర్తయి కలియుగం ప్రారంభం కావడానికి మధ్యలో ఉన్న కాలంలో సృష్టికర్త అయిన బ్రహ్మ నుండి ఒక పురుషుడు ఉద్భవించాడు. అతని ముఖం చాలా భయంకరంగా, ఉగ్రంగా ఉండటమే కాక అతడు దుర్వాసన కొడుతూ ఉంటాడు. అతడికి బ్రహ్మ విధర్మ అనే పేరు పెట్టి ఒక కన్యను ఇచ్చి వివాహం జరిపిస్తాడు. వారికి ఒక అమ్మాయి, ఒక అబ్బాయి జన్మిస్తారు. వీరు ఎప్పుడూ లేని విధంగా అన్నా చెల్లెలు అయ్యి ఉండి కూడా పెళ్లి చేసుకుని భార్యాభర్తలు అవ్వడమే కాక ఒక అబ్బాయి అమ్మాయికి తల్లిదండ్రులు అవుతారు. అదే మానవ చరిత్రలో మొట్టమొదటి ప్రకృతికి విరుద్ధమైన వికృతి చర్య. వీరికి పుట్టినవారు కూడా వారి అమ్మా నాన్ననే అనుసరిస్తూ అన్నా చెల్లెలు పెళ్లి చేసుకుంటారు. వీరికి కూడా మళ్ళీ ఇద్దరు, ఒక అమ్మాయి ఒక అబ్బాయి పుడతారు. వీరు కూడా అన్నా చెల్లెలు పెళ్లి చేసుకుంటారు. వీరికి పుట్టినవాడే కలి. కలిపురుషుడు తన చెల్లి దురత్తిని పెళ్లి చేసుకున్నాడు. వీరికి ఎంతో మంది సంతానం. వీరంతా కూడా అన్నా చెల్లెలు పెళ్లి చేసుకుని సంతానాన్ని కనడం వలన వీళ్ళ అంతా అఖండ భారతం అంతా విస్తరించారు. వీరికి ఒకటే లక్ష్యం, భారతీయ జ్ఞాన సంపదను నాశనం చేయటం. వీరు సృష్టించిన అల్లకల్లోలాల వల్ల భూమికి ఎంతో నష్టం జరిగింది. యజ్ఞాలు ఆగిపోయాయి. ప్రజలు ఎవరి ఇష్టం వారిది అన్నట్లుగా ప్రకృతిని నాశనం చేయటం ప్రారంభించారు. అప్పుడు ఈ విపరీతాలకు భయపడి దేవతలు అంతా వైకుంఠం వెళ్లి శ్రీ మహావిష్ణువుకి జరిగింది చెప్తారు. దానికి శ్రీ మహావిష్ణువు, నేను ఈ భూమి మీద శంబల నగరంలో విష్ణుయశస్ సుమతి అనే బ్రాహ్మణ దంపతులకు జన్మిస్తాను. కలిని అతని వంశాన్ని అంతటినీ అంతం చేసి ఈ భూమి మీద మళ్లీ ధర్మాన్ని కాపాడ్తాను. ఈ మహత్కార్యంలో పాల్గొనటానికి మీరంతా కూడా సిద్ధంగా ఉండండి. లక్ష్మీదేవి కూడా సింహల దేశంలో బృహద్రథుడు అనే రాజుకి కుమార్తెగా జన్మించి పద్మావతి అనే పేరుతో పెరుగుతుంది.
అని చెప్పి వారిని శాంతపరుస్తాడు. ఇలా కొన్ని వేల సంవత్సరాలు గడిచిపోతాయి. ఎన్నో మార్పులు వచ్చాయి. కానీ కలి ప్రభావం మాత్రం తగ్గలేదు. ఇదిలా ఉండగా ఒకరోజు వైశాఖ మాసం శుక్లపక్షం ద్వాదశి రోజున సంబల అనే నగరంలో అభిజన ముహూర్తంలో విష్ణు యశస్సుడు సుమతి దంపతులకు మహావిష్ణు జన్మించాడు. అలా జన్మించగానే శంబలలో ప్రకృతి పులకించింది. ఎన్నో మార్పులు వచ్చాయి. దేవతలంతా పుష్పవృష్టి కురిపించారట. సావిత్రీదేవి వచ్చి స్వామికి గంగాజలంతో ఆ బిడ్డకు స్నానం చేయించిందట. దేవతల అంతా కూడా ఒక క్షణం పాటు ఆ తల్లిదండ్రులకు స్పృహ లేకుండా చేసి విష్ణుమూర్తిని దర్శించుకుని వెళ్లారట. విష్ణుమూర్తి కన్నా ముందే విష్ణుయాసుడికి ముగ్గురు పిల్లలు ఉన్నారు. కానీ విష్ణుమూర్తి మాత్రం పుట్టగానే మిలమిలా మెరిసే కళ్లతో, కాంతులొలికే శరీరంతో ప్రత్యేకంగా ఉన్నాడు. శంబల దేశంలో విష్ణుమూర్తి పుట్టుక గురించి ముందే తెలుసుకున్న చిరంజీవులు వ్యాసుడు, అశ్వత్థామ, పరశురాముడు, కృపాచార్యుడు బ్రాహ్మణ వేషంలో వచ్చి ఆ బిడ్డను చూసి ఆశీర్వదించి వెళ్తారు. ఈ బిడ్డ మహర్జాతకుడు, నువ్వు ఒక దుష్ట శిక్షణ చేసే రక్షకుడికి జన్మనిచ్చావు. ఈ శిశువుకి kalki అని పేరు పెట్టు అని చెప్పి పరశురాముడు విష్ణుయాసుడికి చెప్తాడు. ఆ పేరుకి అర్థం చెప్పమని విష్ణుయాసుడు అడుగగా పరశురాముడు కలి అంటే అధర్మం, kalki అంటే అధర్మాన్ని నశింపచేసేవాడు, kalki అంటే పాపాన్ని నశింపచేసేవాడు అని అర్థం అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. విష్ణుయాసుడు కల్కిని ఎంతో జాగ్రత్తగా వేదపఠనం చేయిస్తూ పెంచుతాడు. ఇలా కొంతకాలం గడుస్తుంది. kalki పెద్దవాడు అవుతాడు. అప్పుడు విష్ణుయాసుడు కల్కితో, నాయనా, నువ్వు నీ గురువుని వెతికి పట్టుకో. హిమాలయాల్లో నీకు మొదటగా ఎవరు తారసపడతారో అతడే నీ గురువు, వెళ్ళి వెతుకు అని చెప్పి పంపిస్తాడు. అలా వెళ్తున్న కల్కికి గొడ్డలి పట్టుకున్న వ్యక్తి కనిపిస్తాడు. అతడు ఎవరో కాదు, పరశురాముడు. పరశురాముని చూడగానే కల్కికి ఇతడే నా గురువు అని తెలిసి, అయ్యా, మీరు నాకు విద్య నేర్పించండి, మీరే నా గురువు అని మా తండ్రిగారు చెప్పారు అంటూ వినయంగా అడుగుతాడు. దానికి పరశురాముడు, సరే, అక్కడ కొద్ది దూరంలోనే మహేంద్ర పర్వతంలో నా ఆశ్రమం ఉంది, ఇక నుండి నువ్వు నా ఆశ్రమంలోనే ఉంటూ విద్యను నేర్చుకో అంటాడు. అలా kalki పరశురాముడి దగ్గర సకల విద్యలను అభ్యసిస్తాడు. ఆ తరువాత పరశురాముడు హిమాలయాల్లో ఒక ప్రదేశానికి తీసుకుని వెళ్ళి, ఇక్కడ కూర్చుని నువ్వు శివుని కోసం తపస్సు చెయ్యి. నువ్వు ఎవరివో, ఇక్కడకు ఎందుకు వచ్చావో, నీ తక్షణ కర్తవ్యం ఏమిటో, దానిని ఎలా నిర్వర్తించాలో ఆ పరమశివుడు నీకు తెలియచేస్తాడు అని చెప్పి వెళ్ళిపోతాడు. ఇక శ్రీ మహావిష్ణు శివుడు కోసం తపస్సు చేయగా ఆ పరమశివుడు ప్రత్యక్షమై కల్కికి గారుడము అనే గుర్రాన్ని, ఇది గరుత్మంతుని అంశం, సర్వజ్ఞ అనే మాట్లాడే చిలుకను, ఎంతో శక్తివంతమైన రాళ్లతో పొదిగిన ఖడ్గాన్ని బహుకరించి, నువ్వు ఇకపై నీ కర్తవ్యం ఏమిటో వెళ్ళి నీ గురువుని అడుగు అని పంపిస్తాడు.
దానికి kalki పరశురాముడి దగ్గరకు వచ్చి, గురువర్య, నేను నా విద్యను అంతటినీ పూర్తి చేశాను కనుక మీకు గురుదక్షిణగా ఏమి ఇవ్వాలో చెప్పండి, నా తదుపరి కర్తవ్యం ఏమిటో కూడా సెలవియ్యండి అనగా, పరశురాముడు, నీకింకా నువ్వు ఎవరో తెలియలేదా స్వామి? నువ్వు కలిపురుషుణ్ణి, కలిపురుషుడి అంశాన్ని నాశనం చేయడానికి ఈ భూమి మీద అవతరించిన విష్ణుమూర్తివి. ఇప్పటి వరకు విష్ణుమాయని ఆవరించి ఉన్నారు. కాబట్టి ఇక మీరు మీ కర్తవ్యాన్ని నిర్వహించండి, ధర్మాన్ని కాపాడండి. మీరు ధర్మ సంస్థాపన చేసిన తరువాత నేను మిమ్మల్ని మళ్ళీ దర్శించుకుంటాను. ఇదే మీరు నాకిచ్చే గురుదక్షిణ అంటాడు. అప్పుడు విష్ణుమూర్తికి తను ఎవరో, ఎందుకు వచ్చింది అనేది స్పృహ వస్తుంది. ఆ తర్వాత స్వామికి తన తక్షణ కర్తవ్యం గుర్తుకు రావడం జరుగుతుంది. అప్పుడు ఆయనకు లక్ష్మీదేవి గుర్తుకు వస్తుంది. ఆమె ఎక్కడ ఉందో, ఎలా ఉందో అనుకుంటూ ఉంటాడు. ఇక్కడ సింహళ దేశంలో అమ్మవారు పుట్టి ఈవిడ కూడా యుక్త వయసుకు వస్తుంది. అమ్మవారి సౌందర్యానికి ముగ్ధులు కానివారు అంటూ ఎవ్వరూ ఉండరు. లక్ష్మీదేవికి వశం కానివారు ఎవరుంటారు చెప్పండి? కాని లక్ష్మీదేవికి మాత్రం తన మనసు నిండా నారాయణుడే ఉంటాడు. ఆయన్నే పెళ్లాడాలి అనేది ఆమె కోరిక. ఆమెకు మహర్షులు, అమ్మ, నువ్వు పార్వతీ పరమేశ్వరులకు తపస్సు చెయ్యి, నువ్వు నారాయణుణ్ణి చేరే మార్గం చెప్తారు అంటారు. దాంతో పద్మావతీదేవి పార్వతీ పరమేశ్వర్లకు తపస్సు చేస్తుంది. పార్వతీ పరమేశ్వర్లు ప్రత్యక్షమై నీకు విష్ణుమూర్తితోనే వివాహం జరుగుతుంది అని చెప్తారు. మరి ఆ వచ్చిన వారు విష్ణువే అని నాకు ఎలా తెలుస్తుంది అనగా, విష్ణుమూర్తి తప్ప నిన్ను ఎవరైనా వివాహం చేసుకోవాలని చూసినా తలచినా వారు స్త్రీలుగా మారిపోతారు అని వరమిస్తాడు మహాశివుడు. దాంతో పద్మావతీదేవి తల్లిదండ్రులకు శివుని వరం గురించి చెప్పి నారాయణుడే మీకు అల్లుడుగా వస్తాడు అని చెప్తుంది. దాంతో వారు కూడా చాలా సంతోషిస్తారు. ఇలా కొన్ని రోజులు గడుస్తాయి. కానీ ఈమెను పెళ్లాడటానికి ఎవరూ రారు. దాంతో రాజు స్వయంవరం ఏర్పాటు చేస్తే నారాయణుడు ఎక్కడ ఉన్నా వస్తాడు అని స్వయంవరం ప్రకటిస్తాడు. సరే, స్వయంవరం రోజు రానే వచ్చింది. అందరు రాజులు ఎక్కడెక్కడి నుంచో వచ్చారు. వారు లక్ష్మీదేవిని చూసి ఈమె నా భార్య అయితే బాగుండును అనుకున్న వారు అందరూ కూడా స్త్రీలుగా మారిపోయారు. అలా ఆ రోజు స్వయంవరానికి వచ్చిన వారు అంతా కూడా స్త్రీలుగా మారిపోయారు. ఆ తర్వాత కూడా రాజభవనం నుంచి వచ్చి ఈమెను ఎవరైనా చూసి ఈమెను పెళ్లి చేసుకోవాలి అనుకుంటే చాలు, వారంతా స్త్రీలుగా మారిపోతున్నారు. దాంతో పద్మావతీదేవి చాలా బాధపడి బయట పురుషులకు కనిపించటం మానేసింది. ఇలా కొన్ని రోజులు గడిచాయి. అయినా సరే శ్రీమన్నారాయణుడు జాడ మాత్రం కనిపించలేదు. ఆయనేమో శంబాలలో, ఈవిడ ఏమో సింహళ దేశంలో ఉన్నారు. ఒకరోజు పద్మావతీదేవి నారాయణుడు ఎంతకూ రావడం లేదు, నేనిక్కడ ఉండి అనవసరం అంటూ అగ్నిప్రవేశం చేయాలని వెళ్తుంది. అప్పుడు సరిగ్గా అక్కడకు సర్వజ్ఞుడు అనే చిలుక వచ్చి, ఆగు తల్లి ఆగు, ఎందుకు అగ్నిప్రవేశం చేస్తున్నావు అని అడుగుతుంది. చిలుక ఏంటి, మాట్లాడటం ఏంటి అని చెప్పి పద్మావతీదేవి ఆశ్చర్యపోయి, ఎవరు నువ్వు, మానవ భాషలో మాట్లాడుతున్నావు అంటుంది.
దానికి చిలుక, నేను దేవతా సుఖాన్ని, ముందు నువ్వు ఎందుకు అగ్నికి ఆహుతి అవ్వాలనుకుంటున్నావో చెప్పు అంటుంది. దానికి పద్మావతిదేవి నారాయణుని నేను వివాహం ఆడాలనుకుంటున్నానని, శివుడు ఆమెకి ఇచ్చిన వరాన్ని గురించి అది ఎదుటివారి పాలిట శాపం అయ్యి వారు స్త్రీలుగా మారుతున్నారని, నేను ఎన్ని పూజలు చేసినా నారాయణుడు మాత్రం కానరావడం లేదు, అసలు వస్తాడో లేదో తెలియడం లేదు, అందుకే నేను తనువు చాలించాలి అని అనుకున్నాను, అందుకే ఇలా అగ్నికి ఆహుతి అవ్వాలనుకుంటున్నాను అంటూ బోరున విలపిస్తుంది. అప్పుడు సర్వజ్ఞుడు అనే చిలుక, అది చెప్పటానికే నేను వచ్చాను. నారాయణుడు శంబాలలో జన్మించాడు. తన కర్తవ్య నిర్వహణ కోసం సంసిద్ధుడు అవుతున్నాడు. ఆయన సముద్రానికి అవతల ఉన్నాడు, ఇవతల నువ్వు ఉన్నావు. ఆయన పరమేశ్వరుడు ఇచ్చిన గుర్రం మీద ఆకాశ పయనం ద్వారా వచ్చి త్వరలో నిన్ను చేపడతాడు. నువ్వు ఈ ప్రయత్నాలు అన్నీ ఆపి నిశ్చింతగా ఉండు తల్లి అని చెప్తుంది. దానికి పద్మావతీదేవి చాలా సంతోషించి, నువ్వు సమయానికి వచ్చావు, నా కథ అంతా నా నారాయణునికి వినిపించి త్వరలోనే వచ్చి నన్ను చేపట్టమని చెప్పు, నేను ఆయన కోసం నిరీక్షిస్తున్నానని చెప్పు, వెంటనే ఈ సందేశాన్ని ఆయనకు తెలియచేయి అంటుంది. దాంతో సరే అంటూ ఆ చిలుక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వెళ్ళి సరాసరి నారాయణుడితో పద్మావతి విషయం చెప్తుంది. అప్పుడు నారాయణుడికి తన దేవిని చేపట్టే సమయం వచ్చింది అని చెప్పి గుర్రం మీద బయలుదేరి సింహళ దేశానికి వచ్చి చిలుకను దూతగా పద్మావతికి నేను వచ్చాను అని చెప్పు అని పంపిస్తాడు. అప్పుడు చిలుక పద్మావతి దగ్గరకు వెళ్తుంది. చిలుకను చూసిన పద్మావతి ఎంతో ఆనందంతో, నా సందేశాన్ని నారాయణుడికి చేరవేశావా? ఏమి అన్నాడు నా స్వామి? నన్ను పరిణయమాడటానికి సిద్ధంగా ఉన్నాడా అని అడుగుతుంది. దాంతో చిలుక, నీకన్నా ఆతృతగా నీ శ్రీమన్నారాయణుడు ఉన్నాడు, అతడు సింహళ దేశానికి వచ్చాడు, అక్కడ సరోవరానికి వచ్చి నువ్వు నీ స్వామిని చూడు అంటుంది. అప్పుడు పద్మావతి అమ్మవారు తన చెలికత్తెలతో వెళ్లి మొట్టమొదటిసారిగా స్వామివారి ముగ్ధ మనోహర రూపాన్ని చూసి పరవశించిపోతుంది. కానీ ఆమె స్వామివారికి కనపడకుండా దాక్కుంటుంది. అప్పుడు స్వామి, నేను నారాయణుని, నిన్ను చేపట్టడానికే వచ్చాను రా అంటూ దగ్గరకు పిలిచి వెళ్ళి నీ తల్లిదండ్రులను పిలుచుకొని రా అంటాడు. దాంతో పద్మావతి వెళ్ళి వాళ్ళ తల్లిదండ్రులకు చెప్పి అందర్నీ పిలుచుకుని స్వామి దగ్గరకు వస్తుంది. అప్పుడు స్వామి, నిన్ను ఇన్నాళ్ళు కష్టపెట్టినందుకు నీకు ఒక వరం ఇస్తాను కోరుకో అంటాడు. అప్పుడు అమ్మవారు స్త్రీ రూపం దాల్చిన రాజులను మళ్లీ పురుష రూపంలోకి మార్చమని వరం కోరిందట. దానికి సరే అంటూ వారిని పురుష రూపంలోకి మార్చాడట స్వామి. ఆ తర్వాత పద్మావతి అమ్మవారిని స్వామివారికి ఇచ్చి వివాహం చేయటమే కాక సింహాలరాజు స్వామికి కట్నంగా కొంత సైన్యాన్ని, కొన్ని అశ్వాలను ఇచ్చి పంపించాడట. అవన్నీ తీసుకుని గుర్రంపై అమ్మవారిని ఎక్కించుకుని వెళ్తున్నప్పుడు సైన్యం గుర్రాలు దాటడానికి సముద్రుడు స్తంభించి దారి ఇచ్చాడట. ఇక అక్కడ శంబాలలో చిలుక వెళ్లి అందరికీ స్వామి పద్మావతి అమ్మవారిని వివాహం చేసుకుని వస్తున్నాడు అనే విషయం చెప్పిందట. ఆ తర్వాత వారు కొన్నాళ్లు సుఖంగా ఉండగా వారికి జయ విజయులు అనే పుత్రులు జన్మిస్తారు. ఇదంతా బాగానే ఉంది. మరి kalki భూమి మీదకు వచ్చిన పని ఏంటి, దాన్ని ఆయన ఎలా చేపట్టాడు అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. Until that, take care, bye bye. Thank you for watching. Please like, share and subscribe.